తెల్లచౌడు నేలల్ని మనం తెల్లచౌడు లేదా పాలచౌడు నేలలు అంటాము.
అవును.
అంటే మనకి ఇక్కడ ముఖ్యంగా ఉప్పు అనేది ఎక్కువ అనేది మనకి అర్థమైంది కదా.
అవును.
అంటే ఈ ఉప్పు కూడా ఏంటంటే నీటిలో కరిగే లవణాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అంటే chlorides, sulphates, magnesium, sodium, potassium chloride అని, సోడియం క్లోరైడ్ అని, మెగ్నీషియం క్లోరైడ్, అట్లా సల్ఫేట్స్, క్లోరైడ్స్ అంటే న్యూట్రల్ సాల్యుబుల్ సాల్ట్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట ఈ నేలల్లో.
ఓకే.
సో కాబట్టి ఈ నేలని ఎట్లా ఐడెంటిఫై చేసుకున్నాక ఈ నేలకల్లా ఏంటంటే మనకి వేరే ప్రధానంగా మళ్ళీ ఫర్టిలైజర్స్ వేసో లేకపోతే వేరే యాజమాన్య పద్ధతులు ఏమీ చేపట్టాల్సిన పని లేదు. ఈ నేలలను పునరుద్ధరించుకోవాలి అంటే మనకు మంచి నీరు అనేది చాలా అవసరం. అంటే కాలువ నీరు, మనకి నదుల్లో నుంచి వచ్చే నీరు, మంచి నీరు కావాలన్నమాట. ఉప్పు అంటే ఈ సాల్యుబుల్ సాల్ట్స్ తక్కువగా ఉన్నటువంటి మంచి క్వాలిటీ నీరు అనేది అవసరం అన్నమాట.
ఓకే.
అట్లాగే మనం ఏం చేయాలి అంటే రైతులు ముఖ్యంగా బాగా ఎక్కువ ఉప్పు కనిపిస్తే కనుక మనం మెకానికల్గా రిమూవ్ చేసుకోవాలి.